మండల స్థాయి టిఎల్ఎం మేళాకి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అలాగే విచ్చేసినటువంటి అతిథులందరికీ స్వాగత సమాంజలు తెలియజేస్తూ నేటి సమావేశానికి అధ్యక్షత వహించాల్సిందిగా మన వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ముఖ్య అతిథి శ్రీ అతిథిగా శ్రీ ప్రసాద్ గారు ఎంపీడీఓ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి సుధారాణి మేడం గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రాపల్లి ప్రధాన నుంచి విచ్చేసినటువంటి క్వాలిటీ కోఆర్డినేటర్ శ్రీ మూర్తి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఓకే, ఎస్ఓ గారు విజయలక్ష్మి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ముల్కల్ల ప్రధానోపాధ్యాయ మేడం, అలాగే మండల విద్యాధికారి కోరుతూ నేటి జ్యోతి ప్రజ్వలన అందరినీ కూడా నిలబడాల్సిందిగా కోరుతున్నాం. అదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. సరస్వతీ నమోస్తుతే. ఉద్దీప్యస్య జాతవేదో భగ్నం నిరతిం మమావశోగిశ్చ మహ్యమావహ ధనం సమర్పయామి. అందరూ ఒకసారి కరతాళ ధ్వనులు చేయాల్సిందిగా కోరుతూ ప్లీజ్ బీ సీటెడ్. నేటి సమావేశాన్ని ప్రారంభిస్తూ ప్రారంభ ఉపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా మన మండల విద్యాధికారి శ్రీ తిరుపతి రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మండల ఎఫ్ఎల్ఎన్ టిఎల్ఎం మేళా కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక తహసీల్దార్ గౌరవనీయులు శ్రీనివాసరావు దేశపాండే గారికి, అలాగే జిల్లా విద్యాశాఖలో సెక్టోరియల్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు చౌదరి గారికి, అలాగే సత్యనారాయణమూర్తి గారికి, విజయలక్ష్మి గారికి, అలాగే పాఠశాల ప్రా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, స్థానిక ప్రధానోపాధ్యాయురాలు మన సుధారాణి గారు, అలాగే నీలేష్ కచ్వాల్ గారు, ఆ వివిధ పాఠశాల నుంచి చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారములు. అలాగే జడ్జెస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అయితే అన్ని పాఠశాలల్లో, అన్ని మండలాల్లో ఈ టిఎల్ఎం మేళాని ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మనం పద్దెనిమిదవ తారీఖు నాడు పెట్టుకున్నటువంటి టిఎల్ఎం మేళా వర్షాల కారణంగా పోస్ట్పోన్ చేసుకొని పోస్ట్పోన్ చేసుకొని ఈ రోజుకి మార్చుకోవడం జరిగింది. కాబట్టి మనం ఇంకా కూడా మన పాఠశాల నుంచి మధ్యాహ్నం అనుకున్నాం, కానీ కొంతమంది నాకు ఫోన్ చేసి సార్ అటు వెళ్ళి ఇటు రావడం కష్టమవుతుంది, కాబట్టి మీరు ఫుల్ డే పెట్టండి అని చెప్పడం వలన మనం పొద్దున్నే మనం స్టే చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఇంకా కూడా పార్టిసిపెంట్స్ చాలా తక్కువ సంఖ్యలో కనబడుతున్నారు. మరి జిల్లా